చూడండి ఫ్రెండ్స్, తాగుతున్నాయి. తౌడేసినా కూడా ఇంతగానం తాగలేదు ఫ్రెండ్స్ ఈ బర్రె అయితే. బర్రె కొంచెం ఎక్కువ పెట్టు వాటర్, చెప్పులు వేసుకో. ఎండాకాలం ఇలాంటి పరదా కట్టుకోవడం, గ్రీన్ నెట్ కట్టుకోవడం చాలా ఉపయోగకరం ఫ్రెండ్స్. నాకు కొంచెం పిచ్చకాడ 12 ఫీట్ల వెడల్పు ఉంటుంది అన్నాడు, కానీ ఇది 10 ఫీటే ఉన్నట్టున్నది. పొడుగు మంచిగానే ఉన్నది, కానీ ఆల్టర్నేట్గా వేరే ఒక ముక్కుంటే వేసినాం ఫ్రెండ్స్. ఇవే కదా మాకు జీవనోపాధారం. ఇక మాకు జీవనం ఇవే కాబట్టి వీటిని కొంచెం డిసీజ్ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్క కాన్నే కట్టేయడం వల్ల, ఒక కాన్నే ఉండడం వల్ల కొంచెం డిసీజ్ రావడం జరిగింది. ఆడ కొంచెం డ్యామేజ్ అయింది గచ్చు, కొంచెం పొదుగుపాపులాగా సింటమ్స్ చూపెట్టడం జరిగింది. ఇక అందుకు కొంచెం బయట కట్టేస్తున్నాం ఫ్రెండ్స్. అయినా కూడా బయట అది పూసుకున్నది, ఆడ మూత్రం పోసి వాటర్ తాగి ఈడ కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నది ఫ్రెండ్స్. కొంచెం నీడకైతే పెట్టినాం, కానీ ఈడ కూడా ఎండకు కొంచెం ఉపశమనం ఉన్నది, కానీ వాటర్ తక్కువ పోయి బాగా మూతి. కొంచెం వానాకాలం వచ్చే వరకు ఇక్కడ గచ్చు చేయాలి ఫ్రెండ్స్ అనుకుంటున్నాం. ఎంత బెస్ట్ గచ్చు చేస్తే కాస్త బురద కాకుండా ఉంటుంది అలానే ఆలోచిస్తున్నాం. కానీ కొంచెం పాడి రైతులు, బర్రెలు, డైరీ ఫామ్ మెయింటైన్ చేసే రైతులు, యువత అయినా కొంచెం సిస్టమ్గా తయారు చేసుకోవాలి. షెడ్డు కొంచెం ఖర్చు, మెయిన్ గచ్చు అనేది గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. గచ్చు గట్టిగా ఉండడం వల్ల మనకు మూత్రం అనేది మూత్రం పోయంగానే బయటికి వెళ్ళిపోవాలి. మాకు ఇప్పుడే కదా ఫ్రెండ్స్, మాకు మూడే ఉన్నాయి. అయినా కొంచెం బాగా చేద్దాం అనుకున్నాం, కానీ అప్పుడు ఆదరా బాదరా చుట్టూ పచ్చటి చేనులు అయ్యేసరికి మాకు కొంచెం ట్రాక్టర్లు లోపలికి రాలేకపోయినాయి ఫ్రెండ్స్. అందువల్ల మేము కొంచెం నాణ్యత లోపించింది వాస్తవమే. అందువల్ల ఇప్పుడు వర్షాకాలం అయినా ఇప్పుడు బర్రెలున్న ప్లేస్లో ఒక 30 ఫీట్ల పొడుగుతోని మంచి గాడి ఓపెన్ ప్లాట్ఫామ్ చేద్దామని ఆలోచన చేస్తున్నాం ఫ్రెండ్స్. అలా అయితే అసలు గచ్చు మూత్రం పోసినా ఎప్పటికప్పుడు సాఫ్ అయిపోతుంది. కొంచెం కాలువ కూడా కొంచెం గచ్చుతోనే చేసుకోవాలి ఫ్రెండ్స్. వచ్చేది వానాకాలం, దోమకాలం. ఇక ఈ 2 మంత్స్ 3 మంత్స్ వెళ్ళిపోతే మార్చి, ఏప్రిల్, మే, ఇక జూన్ నుంచి వెళ్ళి మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. కొంచెం హెవీగానే గచ్చు వేసుకోవాలి ఫ్రెండ్స్ అని చూస్తున్నాం.
మీరు కొత్తగా డైరీ మెయింటైన్ చేయాలనుకున్న ఫ్రెండ్స్, రైతులు ఎవరైనా ఉంటే తగిన జాగ్రత్తలు పాటించాలి. గచ్చు మెయిన్, గచ్చు అనేది క్వాలిటీగా ఉండడం వల్ల పైన ఆల్టర్నేట్గా వర్షానికి పెద్దగా బర్రెకు ఏం కాదు, వానకు ఏం కాదు, కానీ ఎండకే బర్రె తట్టుకోలేదు ఫ్రెండ్స్. అలాంటప్పుడు మనకు పునాది ప్లాట్ఫామ్ అనేది ఎంత గట్టిగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాయి బర్రెలు. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాటర్ వెళ్ళిపోవడం వల్ల, మూత్రం వెళ్ళిపోవడం వల్ల మనకు పెండ తీసుకోవాలనుకున్న పారబట్టి గీక్కుంటే ఉంటుంది. మోటార్ పెట్టి వాటర్ కొట్టుకున్నామంటే ఇక కథం ఫ్రెష్గా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మేమైతే మా నిరోష్ అయితే ఒక బర్రెకైతే దాన వేసి నీళ్ళు పెట్టడం జరుగుతుంది. పాలు తీసే టైం అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక మళ్ళీ దోమ స్టార్ట్ అవుతుంది. అందుకు ఈ టబ్బులు మెయిన్, ఈ టబ్బులు అనేది చాలా మాకు డ్యామేజ్ అయినాయి ఫ్రెండ్స్. ఆఖరికి ఒకటే టబ్బు మిగిలింది, అది కూడా రంధ్రం పడ్డది ఫ్రెండ్స్. అందుకు కింద ఒకటి డబ్బా పెట్టి పెడుతున్నాం ఫ్రెండ్స్ వాటర్.
టబ్బులు ఇప్పటికి 10 గల టబ్బులు పలుగుట్టి
టబ్బులు చూడండి ఫ్రెండ్స్, పెంటకాడ ఆ టబ్బులు పలిగిపోయినాయి. ఈ టబ్బులు పెట్టినే పలిగిపోతున్నాయి ఫ్రెండ్స్.
కాలేయంగానే అయింది.
వీటికి కొంచెం గాడి కట్టుకొని మంచి గట్టిగా గాడి కట్టుకొని అలానే మనం వాటర్ పెట్టుకోవడం వల్ల మనకు ఇలాంటి ఇబ్బందులు ఉండవు ఫ్రెండ్స్. మాకు కొనుక్కరావాలి. ఈ బండి మీద నేను పొద్దుగాల నరసంపేట పాలు పట్టుకపోయినప్పుడు కాస్త ఇబ్బంది అవుతుంది కొన్ని పట్టుకురావడానికి. ఇక మాకు అదృష్టం ఏంటంటే మాకు హౌజు, ఈ హౌజు మాకు అదృష్టం. ఏమైతే సక్సెస్ అయిన ఒక హౌజుల్ని ఈ డైరీ మేము ఈ షెడ్లా మాకు ఒక సక్సెస్ అయిందంటే ఒక హౌస్ ఫ్రెండ్స్. ఈ హౌజ్ మాకు చాలా, ఎందుకంటే అనుభవం మాకు. ఇదివరకు వాటర్కు తీసుకొని రావాలంటే ఇదివరకు ఇక్కడ మాకు బర్రెలు ఉన్నప్పుడు హౌజు లేక చాలా ఇబ్బంది పడ్డాం మేము. కరెంటు ఉండదు, ఉంటుంది. అలాంటి పరిస్థితులు లేకుంటే ఇప్పుడు మాకైతే హౌజులో పెట్టుకుంటే మాకు ఒక వారం వరకు వస్తున్నాయి ఫ్రెండ్స్ వాటర్. అది కూడా మెయిన్ వాటర్, బర్రెలకు వాటరు ఇలాంటి ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ఫ్రెండ్స్. ఆరోగ్యమైన మంచి కలుషితం కాని వాటర్ను అందించడం వల్ల బర్రెలు కూడా మంచిగా ఉంటాయి, నీళ్ళు వాటర్ తాగుతాయి, పాలు అధిక ఉత్పత్తిని ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ షెడ్ ఫ్రెండ్స్. మేమైతే పొద్దుగాల వస్తాం, పాలు పిండి పొద్దున సాయంత్రం దాకా వీటిని కంటికి రెప్పలా చూసుకున్నా కూడా వీటికి కొన్ని కొన్ని ఇబ్బందికరమైన కానీ మాకు ఈ ఫిబ్రవరి అయితే మాకు బ్యాడ్గా జరిగింది ఫ్రెండ్స్. చాలా బ్యాడ్గా బర్రె పాలకు దుడ్డ కోసం ఉరుతుంది. ఇది మాకు కొంచెం ఈ మంత్ మాకు ఫిబ్రవరి మంత్ కొంచెం చాలా నరకం లెక్క అనిపించింది. దోమలు అయితే ఫ్రెండ్స్ ఈడ అసలు చెప్పుకోలేని దోమలు, అలాంటి ఇబ్బందికరమైన దోమలతో పాపం బర్రెలు సగమైనాయి ఫ్రెండ్స్. పాలు కూడా సగం వరకు రావడం జరిగింది. వాటిని ఇప్పుడే ఇక మళ్ళా దానాలు ప్లస్ వీటిని బయట కట్టేసి కొంచెం దోమ కాస్త ఒక నిన్న ఒక్క రోజే పొద్దుగాల వచ్చేసరికి పెండ పెండ కడువులు లెక్క ఉన్నాయి ఇట్లా కుప్పలు కుప్పలు. అంతకుముందు అయితే మొత్తం ఘోరంగా ఉండే ఫ్రెండ్స్. అందుకు మీరు కొత్తగా వచ్చేవారు ఉంటే ఒక గడ్డి, పచ్చిగడ్డి మెయిన్ ఇంపార్టెంట్. లైట్గా మనం 3 బర్రెలు 4 బర్రెలు ఉంటే ఒక ట్రాక్టర్ ఒక 100 కట్ట అయినా మినిమం వేసుకుంటే ఒక మనకు హాఫ్ ఇయర్ వరిగడ్డి వస్తుంది. ఇక మెయిన్ సూపర్ నేపియర్ నాటుకుంటే మనకు అధిక మొత్తంలో ఎక్కువ నాటుకుంటేనే మనకు బర్రెలకు వేస్టేజ్ పోయినా ఏం కాదు ఫ్రెండ్స్. కానీ తక్కువ అయితే నాటుకోవద్దు. దానికి వేయాలనిపించాలి మనకు పచ్చిగడ్డి బర్రె తినాలి పాలు ఇవ్వాలనే టైపులోనే వేసుకోవాలి. బయట తిప్పడం వల్ల తిరిగి తిరిగి ఈ ఎండాకాలం వేస్ట్ ఫ్రెండ్స్. పాలు
దాని ఎనర్జీ పోతుంది, పాలిచ్చే ఎనర్జీ.
ఎనర్జీ లాస్ అవుతుంది బర్రె ఎండకు. వాటికి ఏంటంటే ఇక రోజుకు 2 సార్లు వాటర్ పెట్టుకుంటా, సాయంత్రం పాలు పిండే ముందర మంచిగా నీట్గా కడుక్కొని కట్టేసుకొని పాలు పిండుకుంటే ఆరోగ్యంగా ఉంటే మనమైతే ఎట్లా ఉంటామో వాటిని కూడా అట్లనే కట్టుకోవాలి. మాది కొద్దిగా అనుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు, నేను మీ బర్రెలు మొత్తం మట్టి పూసుకున్నాయి కదంటే అదే ఫ్రెండ్స్ మాకు నష్టం అదే. ఇక్కడ ఇది చేసేసరికి మాకు అప్పటికే ఇబ్బందికరంగా మాకు అప్పటికే ఇబ్బంది అయింది. ఎందుకంటే ఇక్కడ బాట లేక ఇప్పుడు కాస్త మా అదే చేను ఖాళీ అయింది. మేము ఇప్పుడు ఒక ట్రాక్టర్ దొడ్డు సన్న కంకర ఉసుకే సిమెంట్ బత్తాలు తీసుకొని వచ్చి ఈడ సేమ్ ఒక ప్లాట్ఫామ్ అనేది గట్టిగా బందోబస్తుగా వేసుకోవాలి. వేసుకుంటేనే మాకు బర్రెలు కూడా మంచిగా ఉంటాయి. పైన చిన్న కట్టెలు వేసుకొని పరదేసుకున్న ఎండాకాలం చల్లగానే ఉంటుంది. అలాంటి చేయండి ఫ్రెండ్స్ కొత్తగా వచ్చేవారు. ఉన్నవాళ్ళైనా కూడా కొంచెం మెయిన్ గచ్చు పెట్టుకుంటేనే మీకు ఎలాంటి డిసీజులు రాకుండా ఉండడం జరుగుతుంది. నీళ్ళైతే ఈ గ్రోమరించెలు తెచ్చిన దానకు బాగానే తాగడం జరుగుతుంది ఫ్రెండ్స్. గ్రోమరించెలు తెచ్చిన దాన మంచిగా తొందరగా కరుగుతుంది. కొంచెం స్వీట్గా ఉంటుంది, కొంచెం స్మెల్ కూడా మంచిగా వస్తుంది. గుమ్మున బెల్లం మన తాటి మన ఇవరకు నల్ల బెల్లం వచ్చిన స్మెల్ రావడం జరుగుతుంది. వాటర్ అయితే కమ్ముగా తాగుతున్నాయి బర్రెలు.
ఓకే ఫ్రెండ్స్, Nirosha Padi Pantalu ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వాచ్ చేయడం అయితే మరవకండి ఫ్రెండ్స్. వ్యూస్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్లు చేయలేకపోతున్నారు ఫ్రెండ్స్. మేము రైతు ఎట్లా ఉంటాడో అలాంటి సిచ్యువేషన్ మేము చేస్తున్నాం. మా వీడియోను మమ్మల్ని సపోర్ట్ చేసి మా వీడియోస్ను మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.
కడుగుతున్నాం ఫ్రెండ్స్ బర్రె.
ఆ బర్రెలను అయితే సాయంత్రం పూట పాలు పిండే ముందు కడుగుతాండు మా ఆయన. బయట కట్టేసరికి బురద అంతా రుద్దుకుంది. నీట్గా కడిగి పాలు పిండి స్టార్ట్ చేస్తాం.
మాట్లాడరు అదే సైకిల్ తెస్తాను.
బర్రెలను కడుగుతాను సాయంత్రం పూట పాలు పిండేస్తా అంటే చూడండి ఫ్రెండ్స్, చల్లగా ఎట్లా పడుతుందో బర్రె, స్నానం చేస్తుంది అది. బయట కట్టేసినందుకు కొంచెం బురద అయింది. ఇక ఆ బురదను ఇంకా తేటగా కడిగి పాలు పిండాలి. అక్కడ కట్టేస్తాడు తీసుకుపోయి. చూసే జనాలకు వాళ్ళ కింద బర్రెలు అంటారు కానీ ఈ బర్రెలతోటి రిస్క్ బొచ్చడు ఉంటుంది. ఆ దుడ్డే కోసం అది గుంజుకుంటా. నీ దుడ్డే ఆడనే ఉన్నది అమ్మ, ఎందుకు కొడతాను. పాల క్యాన్లు పట్టుకుపోతా అంటే పాలు బాగా ఇస్తానే అంటారు కానీ బాగానే రిస్క్ ఉంటుంది.